హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి టైలర్. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్ బాడీ మెజర్మెంట్ అనమాట. మనకి లైనింగ్ మీద పడేలాగా చుట్టూరు అయితే ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే బ్యాక్ పార్టు. కుట్టేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి, లేకపోతే మనకి కొలతలు అనేవి మారిపోతాయి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనం కుట్టేసిన తర్వాత నీట్గా కట్ చేసేసుకోవాలి. పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే కదా మనకి లాంగ్ ఫ్రాక్ అనేది అర్థమవుతుంది. ఇప్పుడైతే మనకి front part main piece lining piece పరిచేసుకొని నీట్గా రౌండ్గా లైనింగ్ మీద పడేలాగా కుట్టు అయితే లాక్కోవాలి. మనకి డ్రాయింగ్ అనేది మనం ఫస్ట్ వేసుకున్న డ్రాయింగ్ని బట్టి అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేను చెప్తుంది కేవలం మెడ డౌన్ మాత్రమే ఫ్రెండ్స్. మనకు మెడ అనేది ఫస్ట్ కట్ చేసుకోకండి, బకరం వేసుకునేటప్పుడు కట్ చేసుకోండి. ఎందుకంటే బకరం వేసేటప్పుడు కొలతలు మారిపోతాయి. కొంచెం బకరం ఎక్కువ కట్ చేసుకొని మనకి షోల్డర్ కనుక తగ్గిందంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి లైనింగ్ సెట్ చేసుకున్నాక బకరం అనేది తీసేసుకోవాలి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకున్నాక మనం బకరం అనేది తీసుకొని మెడ అనేది కట్ చేసుకోవాలి డౌను. నేనైతే అలాగే తీసుకుంటున్నాను. మనం గుర్తులు ఎక్కడికైతే పెట్టామో అక్కడికి డాట్ అయితే పెట్టేసుకొని బకరం పెట్టేసుకొని మనకి డైరెక్ట్గా మనం లైనింగ్ సెట్ చేసుకున్న క్లాత్ని పరిచేసుకొని ఈ డ్రాయింగ్ అనేది వేసేసుకోవాలి. మనం ఎంతైతే పెట్టామో అంత మీద ఒక పాదం వార తగ్గించి బకరాన్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే బకరం అనేది తక్కువే పెట్టుకోవాలి, ఒక పాదం వార. మనం కుట్టేసిన తర్వాత ఎలాగూ తిప్పేసుకుంటాం కాబట్టి బకరాన్ని ఒక పాదం వార మాత్రం తక్కువగానే కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఫస్ట్ లైన్ ఉంది కదా, ఆ లైన్ అయితే మనకి షోల్డర్ కటింగ్ అనమాట. అవతలకు మనకు ఒక ఇంచు పెట్టేసుకొని వెల్లడుపు అనేది ఉంచేసుకొని డ్రాయింగ్ అనేది వేసుకుంటున్నాను. ఈ సెంటర్లో ఉన్న వెల్లడుపు అనేది మనకి బకరం అయితే వాడుకుంటాం అనమాట. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఈ రౌండ్ ఏదైతే ఉందో ఈ రౌండ్ మాత్రమే మనం ఈ సెంటర్ అనేది వాడుకుంటాము పాదం వార. ఇదిగో చూడండి, ఇలాగా డ్రాయింగ్ అయితే ఇలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు. నేనైతే క్లాత్ని సెట్ చేసుకున్నాక మనకి ఫ్రంట్ పెట్టుకొని బ్యాక్ అయితే తిరిగి తిప్పేసుకోవటమే. లేదంటే మోడల్ కావాలి అనుకుంటేనేమో లోపల నుంచి బయటకు కుట్టేసుకోవాలి. మోడల్ అవసరం లేదు అనుకుంటేనేమో మనకి బయట నుంచి లోపలికి తిప్పేసుకుంటే ఖర్చులు అనేవి కనిపించకుండా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. Thank you.